ఓం నమ శివాయ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. గంగ జలము తెచ్చి నీకు అభిషేకం చేతునంటే, గంగ జలమున సేప కప్పలెంగిలంటున్నావు శంభో. గంగ జలము తెచ్చి నీకు అభిషేకం చేతునంటే, గంగ జలమున సేప కప్పలెంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితమో చేతునంటే, ఆవు పాల లేగ దూడలెంగిలంటున్నావు శంభో. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితమో చేతునంటే, ఆవు పాల లేగ దూడలెంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ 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 హర హర. తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిత్తునంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిత్తునంటే, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివా. కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివా. హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టమంటివి శంభో, అప్పుడు బహు ఇష్టమంటివి శంభో. హర హర శివ శివ, హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ, హర హర శివ శివ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇందులో మా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి.